హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. అయితే సంగీత ఏంటబ్బా ఏదో చేసేస్తుంది వంట రూమ్లో అనుకుంటున్నారా? అయితే ఏం చేయలేదు. ఎందుకు నవ్వుతున్నానంటే మా మామ కామెడీ చేస్తున్నాడు అనమాట. కోడల్ని కోడల్లా కాకుండా కూతుర్లా కూడా కాకుండా ఒక మంచి ఫ్రెండ్లా మంచి మాటలు చెప్తుంటాడు అనమాట మాకైతే. అలా ఇప్పుడైతే నేనేం చేస్తున్నానంటే మా మామ మే పప్పు పప్పు కూరకు ఉందనమాట. అయితే తాలింపు గుగ్గులు చేయొచ్చు కదా మే, బాగుంటాయి తినడానికి, పో ఫాస్ట్గా చేయబో అన్నాడు. అందుకని చెప్పేసి వంట రూమ్లోకి వచ్చాను. అయితే మనం ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు గుగ్గులు ఉడకబెట్టుకుంటాం కదా, అప్పటికప్పుడే తింటే తినగలుగుతాం, కానీ అన్ని రకాల ఐటమ్స్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ తినలేం. అలాంటప్పుడు ఏం చేయాలంటే వాటిని ఎండబెట్టుకోవాలన్నమాట. ఎండబెట్టుకున్న తర్వాత కూరాకు చేసుకోవచ్చు, ప్లస్ తాలింపు కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ పప్పు కూరాకు ఉంది కాబట్టి తాలింపు అయితే చేస్తాను. ఆ కూరాకు కూడా చేయొచ్చు అనమాట. మిరకాయ వేయించి బాగుంటారు, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సరే, ఇప్పుడు తాలింపు ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఎండబెట్టుకోవాలన్నమాట. బాగా ఎండబెట్టుకుని ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటే యాడికి పోవు గుగ్గుళ్ళు. వాటిని కొన్ని తీసుకున్నాను. తర్వాత నూనె పోసి బాణలు పెట్టి వేగిన తర్వాత ఆవాలేసి కరింపాకేసి మంచినీపప్పు ఉద్దిపప్పు మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేసిన, బాగుంటాయి క్రిస్పీగా తినడానికి అనేసి. తర్వాత బాగా ఇవి గుగ్గుళ్ళు వేసుకొని కొంచెం ఎక్కువ అవసరం లేదు నూనె అయితే కొంచెమే సరిపోతుంది. బాగా వేయించుకోవాలన్నమాట, కరకరలాడేలాగా. కొంచెంగా వేయించుకుంటే అయితే బాగుండదు, బాగా వేయించుకున్నామంటే కొద్దిగా మాడినా కూడా పర్లేదు, బట్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేసి ఎలా ఉందో నాకైతే చెప్పండి. మేమైతే అప్పుడప్పుడు చేసుకొని తింటామన్నమాట. మా మామ ఇప్పుడు చేయమనే కొందుకు నేనైతే చేసినాను. కొద్దిగా మిరప్పొడి వేసుకోవాలి. ఉప్పు అయితే మనం ఉడకబెట్టినప్పుడే వేస్తాం కాబట్టి మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఒకవేళ మీకు చాలేదంటే మీరు వేసుకోవచ్చు ఉప్పు కూడా. మిరప్పొడి వేసుకొని తర్వాత చాలా సేపు తర్వాత వేగించుకున్న తర్వాత తిన్నామంటే సాయంత్రం స్నాక్స్గా పిల్లలకి చేయించినా కూడా బాగుంటాయి. ఎప్పుడైనా మనం తినాలనుకున్నప్పుడు తినచ్చు, అన్నంలోకి నంచుకొని కూడా చేసుకోవచ్చు. నా కొడుకు చూడండి వీడియో తీస్తున్నాను తెలీదు, ఫాస్ట్ ఫాస్ట్గా ఆత్రం ఎక్కువ దొంగ నా కొడుక్కి, అందుకని చెప్పేసి టచ్ చేసినాడు. సురక్కమన్నదనమాట. మమ్మీ అన్నాడు. మమ్మీ అంటే ఇంకేం చేయమంటావురా, తెలియదా నీకు, ఇప్పుడే కదా చేసుకొని వచ్చిన, కాలుతా అనలా అన్నాను. ఇంక నా కూతురు అయితే వాడికన్నా చాలా ఎక్కువ ఆత్రం అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చింది తినడానికి. తినుమే తిను, ఇప్పుడే నాకు గాలింది, మళ్ళీ నీకు కూడా కాలుతా తిను అని చెప్పి తలకాయ ఎత్తి కుమ్ముతున్నాడు. ఇద్దరు కొద్దిసేపు కూడా గుమ్మని ఉంటారు, ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటారు. ఇంక ఇలా అయితే మేము అన్నంలోకి ఈరోజు అయితే తిన్నామన్నమాట. సూపర్గా ఉన్నది. మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? చేసుకోనుంటే కామెంట్ చేయండి, చేసుకోకుండా ఉంటే ఒకసారి ట్రై చేయండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Bye friends.